Vamsi గారు
ఏంటంటే మొత్తానికి రిపోర్ట్లు చాలా స్పష్టంగా మెన్షన్ చేసినట్లున్నాయి కదా, ఇంత ఇదిగో ఇంత క్వాంటిటీ ఇంత క్వాంటిటీ దీంట్లో వాడారు అని చెప్పని. ఏంటి ఆ రిపోర్ట్లు ఏం మెన్షన్ చేసినాయి, ఏం తెలియజేసినాయి?
Vamsi గారు తిరుమల శ్రీవారి లడ్డు అంటే రోజుకి మూడు వందల వరకు మూడు లక్షల వరకు కూడా తయారు చేస్తారు. పదిహేను టన్నుల నెయ్యిని రోజు కూడా ఉపయోగిస్తారు. ఇప్పుడు ఏంటంటే గత ప్రభుత్వం మీరు చెప్పినట్టుగానే ఫిబ్రవరిలో పది లక్షల కేజీల ఆవు నెయ్యికి టెండర్లు పిలిచారు. దేశవ్యాప్తంగా మళ్ళీ ఇరవై లక్షలు, తర్వాత విత్ ఇన్ the ఆంధ్రప్రదేశ్కి ఇంకో ఐదు లక్షల టన్నులు విడివిడిగా అట్లా టెండర్స్ పిలిచారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలిసారి మనకి శ్యామలరావు గారు మొన్న జూ జూలై ఆరవ తేదీన ఎవరైతే నెయ్యి సరఫరా చేస్తున్నారో నెయ్యి సరఫరా మీద శాంపిల్స్ కొన్ని తీసి ఎన్డీడీబీ కాఫ్ ఏదైతే National Dairy Development Board C A F laboratory ఉందో ఆ ల్యాబ్ పంపించారు. వారం రోజుల్లోనే ల్యాబ్ నుంచి రిప్లై వచ్చింది. ఆ ల్యాబ్లో వచ్చిన రిప్లై ఏంటంటే అందరూ అనుకున్న విధంగానే అందులో ప్లాంట్ ఆయిల్స్ అంటే తర్వాత మీరు తెలిసినప్పుడు సోయాబీన్ కానీ, పొద్దుతిరుగుడు నూనె కానీ, ఆలివ్ కానీ, గోధుమ ఇలాంటి మేజ్ జర్మ్ ఇలాంటి వాటితో పాటు చేప నూనె, తర్వాత బీఫ్ టాలో అంటే మీరు అన్నట్టుగా గొడ్డు మాంసం టాలో అంటే తెల్లటి పదార్థం ఆ టాలో. అది వాస్తవంగా ఈ బీఫ్ టాలో ఏంటంటే సోపు, క్యాండిల్స్, లూబ్రికెంట్స్ ఇలాంటి వాటికి రోస్ట్ అంటే కొంచెం హీట్ ఎక్కువ ఉంటారు రోస్ట్ అలాంటి వాటికి లూబ్రికెంట్స్కి వాడతారంట. సో అది ఉండడం, తర్వాత పంది కొవ్వు ఉండడం. అసలు శ్రీవారి చరిత్రలో తొలిసారి అసలు జంతువుల కొవ్వు పదార్థాలు అనేది లడ్డూలో, పరమ పవిత్రమైన లడ్డూలో ప్రసాదంలో ఉండడం అనేది తొలిసారి అనేది సంచలనం. అందరు భక్తుల మనోభావాలు అనేది అక్కడ దెబ్బతిన క్లియర్ కట్గా వాస్తవంగా Vamsi గారు రెండు వేల పదహారులో అదే టీటీడీలో ఒక ల్యాబ్ ఏర్పాటు చేశారు. స్వామివారి జలప్రసాదం కానీ ఇతరత్ర ఆహార పదార్థాలు కానీ ఆ స్వామివారి ప్రసాద లడ్డు విశ్లేషణ ప్రతి ట్రే కూడా, ఎందుకంటే భక్తుల మనోభావాలు విశ్వాసాలకు సంబంధించింది కాబట్టి ఆ విశ్లేషణ అనేది జరిపి ఎలాంటి నాణ్యమైనది అందిస్తున్నామా, ఎలా అందిస్తున్నామో అనే దానికి విశ్లేషణకి ఆ ల్యాబ్ ఏర్పాటు చేశారు. కానీ ఆ ల్యాబ్ ఏమైంది, దానికి ఏమైంది తెలియదు. మొత్తం మీద ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఈ విశ్లేషణ కానీ ఈ ప్రయత్నం కానీ జరగలేదు. దాంతో ఈ రకంగా పైగా కిలో మూడు వందల ఇరవై రూపాయలంట. నందిని వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, నాలుగు వందల రూపాయలకు మించి తక్కువగా, ఎందుకంటే బల్క్లో సప్లై చేస్తారు, వెయ్యి రూపాయల వరకు కూడా ఉంటుంది. కానీ బల్క్లో సప్లై చేసినప్పుడు కొంచెం రేట్ వేరే తక్కువలో ఉంటుంది కాబట్టి మేము అంతకు మించి నాలుగు వందల రూపాయలకి తక్కువకు మించి సాధ్యం కాదు, ఆవు నెయ్యి సరఫరా అనేది చాలా ఇబ్బందికరం కాబట్టి మేము ఇవ్వలేము, మీరు చూసుకోండి అన్నారు.
మోహన్
ఇంకేంటి, దాంతో మూడు వందల ఇరవై రూపాయల మేము తగ్గించి మేము దాన్ని చేసామన్నారు. దాంతో ఆ సరఫరాదారులు అడ్డదారులు దొక్కేశారు. యాక్చువల్ టెండర్స్ దక్కించుకున్న వాళ్ళు అడ్డదారులు దొక్కి ఇవన్నీ అసలు చాలా పవిత్రమైన లడ్డూలు అసలు జంతు కొవ్వు పదార్థాలకు చెందిన నూనెలు అవి ఉండ వాడటం అనేది చాలా అపవిత్రం. అది మరి రోజుకు పదిహేను టన్నుల నెయ్యి వాడుతున్నారు Vamsi గారు, ఒకటి కాదు రెండు కాదు పదిహేను టన్నుల నెయ్యి. ఆధార మీకు తెలుసు, మొన్న విజిలెన్స్ వాళ్ళు వెళ్ళినప్పుడు వెరిఫికేషన్ కోసం వెళ్తే పదిహేను పన్నెండు లారీలు రిటర్న్ వెళ్ళిపోయినాయి ఆ నెయ్యి మధ్యలోనే. ఎందుకంటే వాళ్ళు క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు చెక్ చేస్తారన్న మా భయంతో వాళ్ళు వెళ్ళిపోయారు. సో అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో కూడా కొన్ని టన్ను కొన్ని లారీలు ఈ స్పెసిఫికేషన్ సరిగ్గా లేవని చెప్పి వెనక్కి పంపించారు.
Yes
కానీ ఎక్కడ కూడా దీనికి సంబంధించి చేయకపోవడం వల్లనే ఇప్పుడు ఇదంతా జరిగింది. కాబట్టి NDDB దీంతో భక్తుల మనోభావాలతోటి ఇది ఆడుకున్నట్టుగా మీరు చెప్పినట్టుగా ఇతరత్ర అంశాలు అయితే ఇంకా చాలా ఉన్నాయి Vamsi గారు.
okay yes ఎస్ అండి సురేష్ గారు, ఓకే.